వీడికి రాదంట మీ మమ్మీ? యాడికి రాదంట? యా ఊరికి యా ఊరికి రాదంట? ఆ? మమ్మీ రాదంటనా? ఎందుకు? యాడికి రానన్నది? యా ఇంటికి? ఇది యా ఊరు? ఇది యా ఊరు? చిట్యాలకు రానన్నదే మమ్మీ? ఏమని అన్నది? రాదంటనా? ఏమని చెప్పింది నీకు? నేను చిట్యాలకు రానని చెప్పిందే? ఏమని చెప్పింది? రాదంటనా? యాడ ఉంటుందంట? అమ్మమ్మ వాళ్ళ ఇంటికానే ఉంటుందంటనా? ఎన్- ఆ మళ్ళనా? ఎందుకు?
మమ్మీ తమ్ముడు రెండు.
ఆ, పోయిండ్రా? యాడికి పోయిండ్రు?
తమ్ముడు మమ్మీ రెండు.
యాడికి పోయిండ్రు?
మమ్మీ తమ్ముడు రెండు.
యాడికి పోయిండ్రే?
తమ్ముడు మమ్మీ రెండు.
మళ్ళీ వీడికి రాదన్నా మమ్మీ?
దాయందా.
ఇది యా ఊరు?
మమ్మీ.
ఇది యా ఊరు?
మమ్మీ.
మమ్మీ గాను ఇది యా ఊరు?
మమ్మీ.
యా ఊరికి రాదంట మమ్మీ? చిట్యాలకు రాదంటనా? ఎందుకు? ఆ? ఎప్పుడు చెప్పింది నీకు చిట్యాలకు రానని? ఆ? మళ్ళీ నువ్వెందుకు వచ్చినావు చిట్యాలకు? నువ్వెందుకు వచ్చినావు చిట్యాలకు? నీవు మీ మమ్మీతోనికే ఎన్ ఈయనే ఉంటావా? వద్దు, నీ మమ్మీతోనికో. ఎందుకుంటావు ఈడ? ఆ? మళ్ళీ తమ్మిని తోలుకొచ్చలేవు నీవు? తమ్మిని తోలుకరాలే? తమ్మిని తోలుకొచ్చలేవు? తమ్మిని తమ్మిని రాదంట మీ అమ్మ ఈడికి? యాడికి రాదంట? ఇంటికి రాదంటనా? ఎవరింటికి రాదంట? యా యా ఇంటికి రాదంట మమ్మీ?